అమ్మవారి కటాక్షం ఉంటే పుట్టుకతో మాటలు రానివారు కూడా మాట్లాడతారు అనడానికి మూకశంకరుల జీవితమే ఒక గొప్ప ఉదాహరణ. కంచి కామకోటి పీఠం గురు పరంపరలో 20వ పీఠాధిపతి శ్రీ మూకశంకరేంద్ర సరస్వతి స్వామివారు. ఈయననే మూకశంకరులు అని కూడా అంటారు. ఒకరోజు ఆయన కామాక్షిదేవి ఆలయంలో ఉన్నప్పుడు ఆయనతో పాటు మరొక సాధకుడు కూడా కామాక్షిదేవిని ధ్యానిస్తూ కూర్చున్నారు. అమ్మవారు వీరిని అనుగ్రహించే క్రమంలో ఒక పండు ముత్తైదువ రూపంలో వచ్చింది. అమ్మవారు తాంబూలాన్ని చరణం చేస్తూ ఆ తాంబూలపు ముద్దను కొంచెం తీసి మూకశంకరుల పక్కన ఉన్న సాధకుడికి ఇచ్చింది. ఎంగిలి అనే భావంతో అమ్మవారు ఇచ్చిన తాంబూలాన్ని ఆయన స్వీకరించలేదు. కామాక్షిదేవి వెంటనే ఆ తాంబూలాన్ని మూకశంకరులకు ఇచ్చింది. మహాప్రసాదంగా భావించి కళ్లకు అద్దుకొని నోటిలో వేసుకున్నారు మూకశంకరులు. కామాక్షిదేవి అనుగ్రహంతో మూకశంకరుల వారికి మూగతనం మాయమైంది. మాటల ప్రవాహం పెల్లుబికి వచ్చింది. అమ్మవారిని చూస్తూ మూకశంకరులు అసువుగా 500 శ్లోకాలు చెప్పారు. ఈ 500 శ్లోకాలనే మూక పంచశతి అంటారు. అమ్మవారి గొప్పదనాన్ని వివరిస్తూ 100 శ్లోకాలు ఆర్యా శతకం అంటారు. అమ్మవారిని స్తుతి చేస్తూ 100 శ్లోకాలు స్తుతి శతకం. అమ్మవారి కళ్ళను చూస్తూ 100 శ్లోకాలు కటాక్ష శతకం. అమ్మవారి యొక్క నవ్వును చూస్తూ 100 శ్లోకాలు, దీనినే మందస్మిత శతకం అంటారు. అమ్మవారి పాదాలను స్తుతిస్తూ 100 శ్లోకాలు పాదారవింద శతకం. మొత్తం 500 శ్లోకాలను చెప్పారు. భక్తి పారవస్యంతో చేసిన ఈ స్తోత్రము మూక పంచశతిగా ప్రసిద్ధి చెందింది. అమ్మవారి యొక్క వాక్కులే మూక శంకరులలో ప్రవేశించి అమృత ధారగా వెలువడింది. మొత్తం అన్ని శతకాలలో కామాక్షిదేవి యొక్క వైభవాలే చెప్పబడ్డాయి. ఇది పారాయణ గ్రంథమైంది. ఈ మూక పంచశతిని పారాయణ చేస్తే కామాక్షిదేవి దయతోటి జ్ఞానసిద్ధి, కవితా శక్తి లభిస్తాయి. కామాక్షిదేవి పట్ల భక్తి భావంతో రచించిన స్తోత్రం ఇది. అమ్మవారు ఏదైనా వరాన్ని కోరుకోమని అడుగగా అమ్మవారి దివ్యత్వాన్ని స్తుతించిన నోటితోటి లౌకిక విషయాలను మాట్లాడలేను అని తనకు తిరిగి మూగతనాన్ని ప్రసాదించమని మూకశంకరులు కోరారు.
పారలౌకికం మాత్రమే కోరిన భక్తుడు మూకశంకరులు. ఈ విషయాన్ని తెలుసుకున్న అప్పటి కామకోటి పీఠాధిపతి శ్రీ మార్తాండ విద్యా ఘనేంద్ర సరస్వతి స్వామివారు వీరి తల్లిదండ్రులకు కబురు పంపి మూకశంకరులకు పీఠం యొక్క ఉత్తరాధికారాన్ని ఇవ్వాలి అని తనకు ఉన్నదని చెప్పాడు. అనుమతి ఇస్తే సన్యాసాన్ని ఇస్తాను అని కూడా చెప్పారు. ఆ తల్లిదండ్రులు సంతోషంగా అంగీకరించారు. మూకశంకరులు తర్వాత పీఠాధిపతి అయ్యారు. అమ్మవారి దంత పంక్తిలో ఐక్యత పొందిన దివ్య పురుషుడు మూకశంకరులు.
కారణపరచిద్రూపా కాంచీపురసీమ్ని కామపీఠగత కాచన విహరతి కరుణా కాశ్మీరస్తబక కోమలాంగలతా.
కాంచీపుర సీమలో కామపీఠంపై నెలకొని ఉన్నదియు కారణరూపిణియు కారణాతీత చైతన్యయు కుంకుమ పూల గుత్తుల వలె ఎర్రనైన కోమలమైన తీగ వంటి దేహము కలదియు దయాస్వరూపిణియును అయిన ఇట్టిది అని చెప్పరాని ఒకానొక శక్తి తల్లి విహరిస్తున్నది.
మహిమ్నః పంథానం మదన పరిపంథీ ప్రణయిని ప్రభుర్నిర్ణేతుం తే భవతి యతమానోపి కతమః తథాపి శ్రీకాంచీ విహృతిరసికే కోపి మనసో విపాకః త్వత్పాదస్తుతి విదిషు జల్పాకయతి మాం.
శ్రీ కాంచీనగర విహారమందు ఆనందించు తల్లి, ఓ కామజేత అయిన శివుని ఇల్లాలా, నీ మహిమను నిర్ణయించి దానిని ఇట్టిది అని చెప్పుటకు ఎంత వాడైనను నేర్పరి అయిన అధికారి కాలేడు. కానీ నా మనసు యొక్క విపక్వ స్థితి ఎట్టిదో ఏమో కానీ నీ పాదములను పొగడాలని పరిపరి విధానాలలో ఏదేదో పలికేవానిగా చేస్తున్నది.